పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ రోజు మనకి ఎంతో ఆధారం చేశారు. మన కోసం ఎంతో కష్టపడి తెచ్చి ఇచ్చినందుకు వాళ్ళకి వందనాలు చేయాలి.
వచ్చినాయి పైసలు. నవ్వేది
అందరికీ నమస్కారం. మీరు ఈ బామ్మగారిని గుర్తుపట్టే ఉంటారు, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది.
బాబు ఊరంతా నా భర్త రిచ్చా తొక్కిన డబ్బులు ఎట్టి ఊరందరికీ పార్టీ ఇచ్చేస్తా.
మామగారు
బాబు
ఎలా ఉన్నారు?
బాబు బాగున్నాను
బాగున్నారా? అయితే ఈ మధ్యన జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ మాటల్లో సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా ఒక 50 లక్షలు, ఒక 60 లక్షల మంది చూశారు. అంత వైరల్ అయింది వీడియో. సో ఆ సోషల్ మీడియాలో అంత వైరల్ అవడం వల్ల జన సైనికులు, జనసేన పార్టీలో ఉన్న జన సైనికులు అందరూ కలిసి ఆమెకి డొనేషన్ చేశారు మొన్న ఒక 20,000. అది కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ చేయమని చెప్పి జన సైనికులు, జనసేన కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు స్వచ్ఛంగా వాళ్ళు కష్టపడిన సంపాదించిన డబ్బులు అంత ఒకటి మేము కూడా చేయాలని చెప్పి ముందుకు వచ్చి 1 లక్ష రూపాయలు కలెక్ట్ చేసి ఒక 25 కుటుంబాలకి ఒక 5 నెలలు సరిపోయేలాగా సరుకులన్నీ పంపించారు. ఒక 25 బస్తాలు బియ్యం, అలాగే 5 నెలలు సరిపోయేలాగా సరుకులు, గ్రాసరీస్. సో ఇదంతా పవన్ కళ్యాణ్ గారు ఇన్స్పిరేషన్గా తీసుకుని జనసేన కార్యకర్తలు ముందుకు వచ్చి చేసినందుకు చాలా thank you sir.
ఆయిల్ ప్యాకెట్.
వాళ్ళు మాట్లాడినా మామగారు మాట్లాడండి
బాబు.
బాబు ఏమని
ఎలా
బాబు, అటు మాట్లాడు బాబు.
చెప్పా?
బాబు? కళ్యాణం బాబు వస్తే మాకంతా మంచిది. నేను కళ్యాణం బాబు కోసమే పోరాడాను.
ఏమని ఊరాను?
నేను ఆ బాబు లెగ్గాల, ఆ బాబు ముందుకు రావాల. పొన్నూరు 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 నుంచి వచ్చి నీకేం పెడతావే ముసలిదానా, నీ పింఛనీ పోతుంది, నువ్వు అలా పబ్లిక్లో ఇచ్చేసేవేటి అన్నారు. నా పింఛనీతో పని లేదు బాబు, మా ఆయన రిచ్చ దొక్కి 50 రూపాయలు తెస్తే 25 రూపాయలు బియ్యం, 25 రూపాయలు బజారు చేసుకుంటాను. నా పింఛనీతో తెందుకు, ఎవరో తీసేస్తే తీసేని, నా కళ్యాణం బాబు వస్తే చాలు. సంకలో పిల్లెట్టుకొని పిఠాపురాన్ని వదిలేడు అన్నాడు. ఆ మాట ఎందుకు, నా పెద్ద పుల్లు వస్తుంది అనుకున్నాను.
మొన్న ఇచ్చిన పైసలు ఏం చేసినావు? మొన్న ఇచ్చిన పైసలు
బాబు ఇంటికి వడ్డీ కట్టుకున్నాను.
కట్టుకున్నావా? మళ్ళీ మాకు ఇచ్చేయాలిగా మా పైసలు ఎప్పుడు ఇస్తావు?
మరి ఇస్తాను.
మరి ఇగో ఈ బియ్యం గిట్లా పంపించి ఏం చేస్తావు?
బియ్యం పంపించారు ఎంతమందికి?
పంపించారు బాబు.
మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ?
చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ ఎలా పంపించారు, అన్నం పెట్టారు నా బాబు. ఇప్పుడు దాకా నీళ్ళల్లో పడి పరండాలంట పోయి వాళ్ళు వర్షాకాలానికి నువ్వు అన్న వాళ్ళు లేరు బాబు. ఇంకా ఇంకా లోతులో ఉండే అన్నం పెట్టనాకి సిద్ధపడ్డాడంటే ఆ బాబు ఎంత గొప్పోడో మీరు ఆలోచించుకోండి అందరూ.
ఆ బాబు
మాకెవ్వరూ చూడలేదు బాబు, నీళ్ళల్లో ఉన్నా ఎవ్వరూ చూడలేదు. అది నా బాబు ఇంకా
ఇది పవన్ కళ్యాణ్ గారు కాదు ఇది పంపించింది, వాళ్ళ కార్యకర్తలు ఉంటారే మాలాంటి వాళ్ళు, వాళ్ళు
అది చెప్తేనే అవన్నీ పైల్లోకి వస్తేనే కదా బాబా.
పవన్ కళ్యాణ్ గారు.
నా శోకాపన కూడా ఆలకించారు కదా, నా ఆరాధన ఆలకించారు. అందుకు నా కుటుంబం ఇదంతా, నా కుటుంబం అంతా వేసారు. నేను ఇంటింటికి తలుపులు కొడుతుంటే నేను ఇన్ని పురాకలు పడ్డాను, ఎంతమందితో చీవాట్లు తింటాను, నా నోరు ఆరిపోయింది. ఎండ ఒలే చత్తావే ఎందుకే ముసలితాను అలా పేలుతున్నావు అనేవారు, చీ అనేవారు, చా అనేవారు. అన్ని ఓపికలు పడ్డాను బాబా ఈ జీవితానికి, నా కళ్యాణం బాబు కోసం. నేను ఇన్ని ఓపికలు ఇక్కడ కాదు, పిఠాపురం అంతా క్యాన్వాస్ తిరిగాను, నెత్తి మండిపోయింది.
అది చెప్పేవాళ్ళు అప్పుడు మొన్న. ఇప్పుడు ఈ 25 మందికి ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది నీకు?
ఎలాగనిపిస్తుందంటే ఆ బాబు ద్వారాగా 5 నెలలు సరిపడగా బత్తం పెట్టారంటే ఎంత గొప్పవారో చూడండి.
25, ఒక 5 నెలలు సరిపోయేలాగా సరుకులు.
పెద్దలందరూ కలిసి మాకు మంచి చేశారు.
ఇగో
అన్నీ నూనె.
మొత్తం అమ్ముకొస్తా ఇక్కడ నేను.
మాట్లాడండి ఫ్లో.